నేను ఈ కార్యక్రమానికి వచ్చేటప్పుడు గురువు గారు అంటే వయసు బాగా ఎక్కువ ఉంటుంది, తెల్లగడ్డం జుట్టు పట్టిపోయి ఉంటుంది అనుకున్నాను. కానీ గురువు గారు చూస్తే చాలా తక్కువ ఏజ్ ఉంది. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు విశ్వ హిందూ పరిషత్ మీ అందరికీ నమస్కారం. ఇక్కడ రామాయణం కథ జరుగుతుందని విన్నా, కానీ ఇక్కడ రామాయణం ఒక్కటి కాదు, దాంతో పాటు శ్రీశైల నార్మల్గా రామాయణం చెప్తారనుకుంటే రామాయణం భారతంలోకి వెళ్ళారు, భారతం నుండి శ్రీకాళ అర్జునుడు వచ్చారు, పూజ అంటే శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో. కానీ అలాగే నాలుగు వేదాల కోసం చెప్పారు. ఇంత చిన్న వయసులో నార్మల్గా మనం పురాణాలు అంటే తెలుగు వాళ్ళం కాబట్టి పద్యాల్లో చెప్తారనుకుంటాం, కానీ ఆయన శ్లోకాల్లో కూడా చెప్పారు. అంటే ఉభయ భాష ప్రవీణలాగా సంస్కృతంతో పాటు తెలుగుతో పాటు సంస్కృతంలో కూడా ఆయన ప్రావీణ్యత ఉంది. ఇంత తక్కువ ఏజ్లో ఇన్ని నేర్చుకొని చెప్పడం అనేది నిజంగా గొప్ప విషయం. అప్పుడప్పుడు కొన్ని కొన్ని తీరిక సమయాల్లో మేము చూస్తుంటాం ఈ ప్రవచనాలు. చెప్తారు, మనకి తెలియదు కదా రామాయణం, భారతం, భాగవతం అని అందరికీ తెలుసు. అందుకే గురువు గారు చెప్తారు, పలికేది భాగవతం అంట, పలికించేవాడు రామభద్రుడట, నే పలికిన పవహారముడట, పలుకగా వేరుండగా పలుకగా నేల. అంటే ఎవరు చెప్పాలో వాళ్ళు చెప్తేనే బాగుంటుంది. మీ అందరికీ ఆయన చూసిన తర్వాత నాకు అనిపించింది, ఆయన చెప్పే విధానం, ఆ ప్రొనౌన్సియేషన్ అంటే పలికే విధానం చూస్తే నిజంగా చెప్తున్నా, మనస్ఫూర్తిగా చెప్తున్నాను గురుగారు, చాగంటి కోటేశ్వరరావు గారు గుర్తొచ్చారు. చాగంటి కోటేశ్వరరావు గారు ఎలాగైతే అనర్గళంగా ఆపకుండా, ఎక్కడ తడబడకుండా వెక్కకుండా చెప్తారో, అలాగే గురువు గారు చెప్తున్నప్పుడు నేను కాస్త ముందొచ్చుంటే బాగుంటుండేదేమో వినడానికి అని నాకు అనిపించింది. నేను రేపు వచ్చాను. ఇంకొకటి నా జీవితంలో మర్చిపోయిన రోజు ఏంటంటే, సన్మానాలు గ్రహీతలు ఉంటారు, సన్మానాలు చేసేవాళ్ళు ఉంటారు, కానీ ఇలాంటి వాళ్ళకి సన్మానం చేయడం నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తాను. ఇలాంటి అవకాశం రావడమే చాలా గొప్ప విషయం. అందరికీ రాదు. మీకు నిజంగా ఈరోజు సంతోషం సార్, మీకు సన్మానం చేయటం చాలా చాలా సంతోషం సార్. ఇది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఇంతకంటే ఆయన లేకపోతే నేను చాలాసేపు మాట్లాడతా, పక్కన ఆయన కూర్చుని నేను మాట్లాడితే నా నేను మాట్లాడిన తప్పులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు విశ్వ హిందూ పరిషత్ ఈ ఈ
దండకారణ్యంలో నివసిస్తున్నటువంటి రామచంద్రమూర్తిని సీతమ్మ తల్లిని ఎవరో రాక్షసుడు అపహరించాడు. సీతమ్మని వెతుక్కుంటూ రామలక్ష్మణులు ఇద్దరు కూడా సుగ్రీవుడితో స్నేహం చేసుకుని ఈ ప్రాంతానికి వచ్చారు. ఇదిగో నా పేరు హనుమ అని చెప్పి ఆ కథ చెప్పాడు. అంతవరకు అసలు తనకి ఓదార్పు అన్న మాటే లేదండి. రాముడికి కష్టం గొప్పదా, సీతమ్మ కష్టం గొప్పదా అంటే సీతమ్మ కష్టమే గొప్పదండి. ఎందుకు? రాముడి కష్టాన్ని చెప్పుకోవడానికి.